అటు అటు అంజిరెడ్డి, ఆ తర్వాత ఆ తర్వాత ఈయన ప్రసన్న హరికుమ్ హరికృష్ణ, వీళ్ళిద్దరి మధ్య గట్టి పోటీ నెలకొందనేటువంటి చర్చ కొనసాగుతుంది.
హరికృష్ణ,
నిన్న మనం పోల్లో చూస్తే కూడా చాలామంది మెజారిటీ ప్రజల అభిప్రాయం కూడా గదే కనిపించింది. మరి ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత ఏమైనా మార్పు వస్తుందా, Congress పార్టీ అభ్యర్థికి ఏమైనా కొంత ఊపొచ్చే అవకాశం ఉందా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రసన్న హరికృష్ణకే ఉంది.
ఇది కాకపోతే ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి పోయి ప్రచారం చేయడం కొంతవరకు అది ఇంపాక్ట్ ఉంటుంది. సేమ్ టైం ఈ ఎందుకంటే ఇవి మెజార్ ఇవి మేధావుల ఓట్లు కాబట్టి, పట్టభద్రుల ఓట్లు కాబట్టి, సో పర్యటనలు పెద్దగా ఎఫెక్ట్ చూపించవు.
కాకపోతే మీరు పట్టభద్రులు వీళ్ళు. ఎస్, ఎంతవరకు ప్రభా ఎస్ డిసైడ్ అయింది.
వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఒక అంశానికి స్టిక్ ఆన్ అయిపోయి ఉంటారు. కాకపోతే దాని చుట్టూ నడిచేటువంటి అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలు ఏవైతే ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, పట్టభద్రులు, రెండు టీచర్, ఈ మూడిట్లలో బీసీ అభ్యర్థుల హవా కనిపిస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ లెక్కలు కానీ, ఆ తర్వాత టీచర్లు కానీ, మేధావి వర్గం కానీ చెప్తున్నటువంటి మాట. ఇక ఓట్ల తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి. ఇవాళ ఇవాళ మధ్యాహ్నం కరీంనగర్లో బీసీ ఇంటలెక్చువల్స్ అందరి మీటింగ్ ఉంది. ఆ కార్యక్రమానికి నేను కూడా హాజరు కాబోతా ఉన్నా. మరి కాసేపట్లో నేను కరీంనగర్ బయలుదేరుతాను.